అందరికీ నమస్కారం. నేను మీ ఆకుల నరసయ్య, జనసేన పార్టీ. ఈ రోజున జనసేన పార్టీ అధినేత మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు గత కొన్నేళ్ల క్రితం ఇక్కడ అన్నమయ్య డ్యామ్ తెగిపోయి ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, అలాగే ఎన్నో
మనకి ఇంకా ఏ ఆలోచన లేవు ఇంకా.
కంటిన్యూ అవుతాను మళ్ళీ పట్టుకోండి.
తగిలిందా?
ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఆవిర్భవించిన తర్వాత కొద్ది సంవత్సరాల తర్వాత ఇక్కడ అన్నమయ్య డ్యామ్ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ ప్రభుత్వం కావచ్చు, వాళ్ళ ఇసుక ధనదాహానికి 40 మంది బలైనటువంటి పులప్తూరు ప్రాంతంలో మనం ఇక్కడున్నాము. అలాగే ఇక్కడ చుట్టుపక్క పల్లెలైనటువంటి మందపల్లి, తొగురుపేట, పులప్తూరు ఇక్కడ అన్ని గ్రామాలకు సంబంధించిన బాధితులు మాత్రమే ఈ రోజున ఇక్కడికి పోలీసు వాళ్ళు అలౌ చేస్తున్నారు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ వస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అందుకనేసి కేవలం ఎవరైతే ఈ ముంపు గ్రామాలు అన్నమయ్య డ్యామ్ తెగి ఈ వైసీపీ ధనదాహంలో ఇసుక దందా కోసం ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది ఆస్తి నష్టం కోల్పోయారు, ఎంతోమంది విలువైన వస్తువులు అలాగే డబ్బులు అన్ని రకాలుగా నష్టపోయారు, వాళ్ళందరినీ మాత్రమే ఇక్కడికి పోలీసు యంత్రాంగం అనుమతి ఇచ్చింది. కాబట్టి దయచేసి మిగతా వాళ్ళు మమ్మల్ని అక్కడికి అలో చేయలేదు, మమ్మల్ని రానివ్వట్లేదని చెప్పేసి ఎవరు కూడా బాధపడకుండా అర్థం చేసుకోండి. కాబట్టి దయచేసి ఈ రోజున ఏదైతే పవన్ కళ్యాణ్ గారు బాధితుల కోసం జనసేన అధ్యక్షులుగా ఉన్నప్పుడు సమయం అనుకూలించక కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోయారు. మేము కూడా చాలా సార్లు బాధపడ్డాం. ఒక జనసేన కార్యకర్తగా మా కన్నీటి గోడు వినడానికి రండి అన్నయ్య అని చెప్పేసి కూడా ఎన్నో మాధ్యమాల ద్వారా నేరుగా సోషల్ మీడియా ద్వారా కూడా మేము తెలియజేయడం జరిగింది. కానీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో మా బాధితుల కన్నీటి గోడు వినడానికి మొట్టమొదటిసారిగా మా రాజంపేట నియోజకవర్గం అన్నమయ్య డ్యాం బాధితుల కోసం వస్తున్నటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి బాధితుల తరపున మేము హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఎవరైతే నష్టపోయారో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, వాళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి ద్వారా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఎంతో మంది ఎంతో ఆశతో ఇక్కడికి చాలా మంది బాధితులు ఇక్కడికి వచ్చున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక్కటే ఈ రోజున ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఈ రోజున ఎప్పుడు ఎవరు చేయనట్టు విధంగా ఏ సీఎం, ఏ deputycm, ఏ హోమ్ మినిస్టర్ ఎవరు కూడా ఆలోచన చేయనట్టు విధంగా మనకున్నటువంటి గ్రామ పంచాయతీలు 13,326 గ్రామ పంచాయతీలు ఈ రోజున రాష్ట్రం మొత్తం గ్రామ సభలు నిర్వహించి ఏదైతే గాంధీజీ గారు కలలు కన్నారో గ్రామ స్వరాజ్యం, దానికోసం ఎటువంటి ప్రణాళికలు తీసుకురావాలి, దానికి ఎటువంటి బడ్జెట్ కేటాయించాలి, ఎటువంటి యంత్రాంగాన్ని అధికారులు నియమించాలని చెప్పేసి లక్ష్యంతో ఈ రోజున యావత్ ఆంధ్రప్రదేశ్లో ఈ 13,326 పంచాయతీలు ఈ రోజున అధికారులు అక్కడ వెళ్లి అలాగే మనకి ఏదైతే ఉందో పనికి ఆహార పథకం, అది ఇంతకుముందు అడవి కాచిన వెన్నెల్లాగా ఎక్కడో కొండల్లో గుట్టల్లోకి వెళ్ళి ఏదో గుంతలు తీయడం, రాళ్లు తీయడం, మళ్ళీ పూడ్చడం ఇలా ఉన్నది. కాబట్టి కేంద్రం ఇస్తున్నటువంటి మన బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు ఉపాధి హామీ డబ్బును వృధా, ఒక్క రూపాయి కూడా వృధా కాకూడదు అనే సంకల్పంతో మన డిప్యూటీ సీఎం గారు ఆ డబ్బును గ్రామ పంచాయతీలకి అలాగే అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఆ డబ్బును ఖర్చు చేయాలనే లక్ష్యంతో ఈ రోజున 13,326 గ్రామ పంచాయతీల్లో దాని గురించి కమిటీలు వేయడం జరిగింది. ఇదే రోజున మన rajampet అన్నమయ్య డ్యామ్ బాధితుల కోసం రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఆశయం, ఆయన లక్ష్యం ఒక్కటే, చాలా గొప్పది. ఇప్పటి వరకు డబ్బు కోసం, అధికారం కోసం బ్రతికిన నాయకులే చూసాం. కానీ ఈ రోజు నన్ను సినిమా హీరోగా ఎంతో మంది ఇక్కడ ప్రలోభాలకు లొంగకుండా, ఈ కుటిల నీచ నాయకులకు, నియంత నాయకులకు వెన్ను చూపి పారిపోకుండా నేనున్నాను. నేను చనిపోయిన తర్వాత నా పుస్తకాల్లో నా చిన్న పిల్లలు నా చరిత్ర గురించి చదువుకోవాలి, అటువంటి సేవ చేయాలి నా రాష్ట్రానికని ఒక గొప్ప సంకల్పం ఉన్న వ్యక్తి ఎవరయ్యా అంటే ఈ ఆంధ్రప్రదేశ్లో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి గర్వంగా ఒక జనసేన కార్యకర్తగా కడప జిల్లా rajampet నియోజకవర్గం నుంచి చెబుతున్నాను. అలాగే ఇక్కడ కూడా ఎంతో మంది బాధితులు ఉన్నారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి తోపులాట లేకుండా అన్నగారితో అందరూ కూడా మీ సమస్యలను నిదానంగా చెప్పుకొని మీ బాధలు ఆయనకు తెలియజేస్తారని చెప్పేసి కూడా ఆశపడుతున్నాను. ఇక్కడ వచ్చినటువంటి పోలీసు వారి అందరికీ కూడా మనం అందరం సహకరించాలి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కోడూరులో మీటింగ్ ముగించుకొని rajampetకు వచ్చారు. అక్కడ ఆర్ఎన్బి బంగ్లాలో భోజనం చేసుకుని ఇప్పుడు బాధితుల కోసం ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ కూడా వచ్చిన బాధితులందరికీ కూడా ఇక్కడ ప్రజలు, ఇక్కడ ఈ నాయకులు కావచ్చు, అలాగే ఈ ఇక్కడ ఎవరైతే బాధ్యతలు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా వచ్చిన బాధితులందరికీ